Hi friends, welcome to our channel. నమస్తే అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి సదరం సంబంధించి మరొకసారి మనకి ఏపీ ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తీసుకురావడం. సో ఈ అప్డేట్ ఏంటనేది ఈ వీడియో మీకు తెలియజేయడం అయితే జరుగుతుందండి. సో ప్రధానంగా మనకి ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగులకు సంబంధించి sadarem certificate బుక్ చేసుకోవాలంటే ప్రతి మూడు నెలలకు ఒకసారి మనకి గ్రామ వార్డు సచివాలయంలో కానీ అలాగే మీ సేవ సెంటర్లో కానీ sadarem స్లాట్ బుక్ చేసుకోవడానికి అయితే ఏపీ ప్రభుత్వం అయితే మనకి స్లా స్లాట్లు అనేది ఓపెన్ చేయడం అయితే జరుగుతుంది కదా ప్రతి మూడు నెలలకు ఒకసారి. ఇప్పుడు ప్రధానంగా మనకి జనవరిలో అయితే ఈ sadarem స్లాట్లు అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుందండి. సో ఇక్కడ మనకి నిన్న ఒక ప్రకటన అయితే చేయడం జరిగింది. ఏపీ ప్రభుత్వం తరఫున సెకండరీ హెల్త్ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో వారు ఒక ప్రకటన చేయడం జరిగింది. ప్రధానంగా మనకి ఈ sadarem క్యాంప్ అనేది మనకి నిలిపివేయడం జరుగుతుంది జనవరిలో అని చెప్పేసి, జనవరి ఒకటి నుంచి నిలిపివేయడం జరుగుతుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఎందుకు నిలిపివేస్తున్నారని చెప్పేసి ఈ వీడియోలో మనం తెలియజేద్దామండి. సో ప్రధానంగా మనకి ఎన్టీఆర్ భరోసా పింఛన్ సంబంధించి దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి మనకి పింఛన్ తనిఖీ అనేది చేయడం జరుగుతుంది కదా. ఈ పింఛన్ తనిఖీ పూర్తయ్యేంత వరకు ఈ sadarem క్యాంపు కానీ అలాగే ఏదైతే మీరు గతంలో అప్లై చేసినట్లయితే sadarem వెళ్ళొచ్చింటారు కదా, వెళ్ళొచ్చిన తర్వాత మీ యొక్క పర్సంటేజ్ అనేది గవర్నమెంట్ సచివాలయం కానీ మీ సేవ కానీ మీ యొక్క ఐడి నెంబర్తో తెలుసుకుంటారు కదా, అలాంటి సర్టిఫికేట్ కూడా నిలిపివేయడం జరిగిందండి. సో మీరు డౌన్లోడ్ చేసుకోవడానికి కానీ ప్రింట్ తీసుకోవడానికి కానీ అవకాశం లేదు. అలాగే మీకు పర్సంటేజ్ ఎంత ఉందని చెప్పేసి చెక్ చేసుకోవడానికి కూడా అవకాశం లేదు. ఆల్రెడీ మా బ్రదర్ ఒకరు వెళ్ళొచ్చారు. సో వాళ్ళది నేను ఐడి నెంబర్ చెక్ చేయడం జరిగింది. సో పెండింగ్ హాస్పిటల్ అని చెప్పేసి రావడం ఉంది. సో ప్రధానంగా మనకి ఈ విధంగా అయితే రేపు నెల నుంచి మనకి నెల నుంచి మనకి జనవరిలో మనకి sadarem క్యాంప్ అయితే ఉంది. ఈ sadarem క్యాంప్ కూడా మనకి స్లాట్ బుక్ చేసుకోవడానికి అయితే నిలిపివేయడం జరిగింది. అలాగే మీరు వెళ్ళొచ్చినటువంటి సర్టిఫికేట్లు ఏవైతే ఉన్నాయో డౌన్లోడ్ చేసుకోవడానికి కూడా అవకాశం లేదండి. సో ప్రధానంగా మనకి ఎన్టీఆర్ భరోసా పింఛన్ తనిఖీ చేస్తున్నారు కాబట్టి ఈ ఆప్షన్ తీసుకురావడం జరిగింది. సో ఈ తనిఖీ పూర్తయ్యేంత వరకు మీకు sadarem స్లాట్ ఓపెన్ కావడం కానీ అలాగే sadarem సంబంధించి సర్టిఫికేట్లు డౌన్లోడ్ చేయడం కానీ మొత్తం నిలిపివేయడమే జరిగిందని చెప్పేసి ఏపీ ప్రభుత్వం సంబంధించి సెకండరీ హెల్త్ డైరెక్టర్ అయితే మనకి నిన్న ప్రకటన చేయడం జరిగింది శుక్రవారం. సో ఇదండి sadarem సంబంధించిన అప్డేట్. మరొకసారి మరొక వీడియో మీ ముందుకు వస్తాం. Thank you so much. జై హింద్.